కొంతమంది కొంచెం ఎర్రగా ఉంటే, కొంచెం అందంగా ఉంటే ఆగారు. ఎప్పుడు చూసినా అద్దం కాడా. నువ్వు ఎంత నల్లగా ఉంటే అంత మేలు. నీ జోలికి ఎవడు రాడు. నీ ముఖం మీద యాసిడ్ ఎవడు పోయాడు. నా బిడ్డ డాంబర్ డబ్బా, జీడి గింజ, నా బిడ్డ జోలికి ఎవడు రాడు. అందములో అపాయం ఉంది, జాగ్రత్త. అందం మోసకరం, సౌందర్యం. హైదరాబాద్ లో కొంతమంది తయారవుతారు, వాళ్ళకి రోగాలు పుట్ట. దయ్యాల్లాగా ఎంటికలు పోసి, దయ్యాల్లాగా ఎంటికలు పోసి, దొండపండు లిప్టికేసి, కనుబొమ్మలు సన్నగా చేసి, ఆ జాకెట్లు పడగానే అవే జాకెట్లు గింత గింతే వేసుకుంటారు, గింతే ఉంటాయి. ఆ జాకెట్లు పడగానే అవేం, అది ఎంత తక్కువ కుడితే దానికి అంత రేట్ ఎక్కువ అంట. ఎంత తక్కువ కుడితే దానికి అంత రేట్ ఎక్కువ. ఇప్పుడు నీ షర్టు కుట్టించుకున్నా, ఈ షర్టు కుట్టించుకున్నా, వెనక వారు రంధ్రం ఉందమ్మా? ఉందా? మరి మీ